హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం వైజాగ్లో ఉన్నాం కదండి. బీచ్కి దగ్గరలో ఉన్న సత్యవతి గారి ఇంటికి వచ్చామండి. రమ్య గార్డెన్ చాలా బాగుంది. మరి ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? రమా మహేశ్వరి గారు, సత్యవతి గారు నమస్తే అండి. చాలా హ్యాపీగా ఉంది మీ అందరినీ కలిసినందుకు, చాలా చాలా సంతోషం అండి. మన బుజ్జి తోటకే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ కొంచెం స్పీకర్లో నాకు ఛార్జింగ్ అయిపోయిందండి, నేను ఇవన్నీ చేసి రావటం వల్ల. చూసారా, గార్డెన్ అయితే చాలా బాగుంది. రమ్య గార్డెన్ అని వారి అమ్మాయి పేరు అయితే పెట్టారటండి. చక్కటి ఈ ఇంటి చుట్టూ కూడా ఉన్న కాస్త చోట్లోని ఎంత అందంగా మొక్కలను అయితే పెంచారు అంటే ఎన్నో మొక్కలు ఉన్నాయండి. వీరు కూడా వేస్ట్ నుంచే మొక్కలను పెంచుతారట. అవి ఏంటో కూడా మీకు చూపిస్తాను. నేను ఏమేం చేస్తున్నానో అవన్నీ కూడా వీరు చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతి దాన్నేనండి, బయట పారేసే ప్రతి వస్తువుని కూడా మనం ఉపయోగించుకుంటాం వలన మనం మన భూమికి కాస్త మేలు చేసిన వాళ్ళం అవుతాం. పూజకి సరిపడగా మందారాలన్నీ కూడా ఇదే చోట్లో పెంచుతారట. ఒక నాలుగు గంటలు మనకి క ఎండ వచ్చిన చక్కటి పువ్వులు పూస్తున్నాయండి అని చెప్తున్నారండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ వీడియోలు చూస్తూ నేను ప్రతిదీ కూడా ఉపయోగించుకుంటున్నానండి అని చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఒక పక్క మందారాలు, ఒక పక్క పారిజాత చెట్టు కూడా మనకే బకెట్లో వేశారండి. ఎంత చక్కటి పువ్వులు, ఇంకా మీరు వస్తారని తెలియదండి. పువ్వులైతే కోసేసాను అంటున్నారు. ఇదైతేనండి మనకి ఫ్యాషన్ ఫ్రూట్ అట. తర్వాత రాఖీ ఫ్లవర్స్ కూడా ఉందన్నారు. చూసారా ఎంత నీడండి ఇదంతా కూడానే. ఐదు అంతస్తుల బిల్డింగు పక్కన మనకి ఎండ తగులుతాం చాలా కష్టం కదండి. అలాంటి చోట్లో కూడా ఎంత బాగా పెంచొచ్చు అన్నట్టుగా మొక్కలనైతే అన్నీ చూపించారండి. చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి మొక్కని కూడా చాలా బాగా ఏపుగా పెరగడం జరిగింది. ఈ పువ్వులు కూడానండి చూడటానికి ఎంతో అందంగా ఉన్నాయి. చూసారా, చూడ ముచ్చటగా ఉన్న అనిపించింది. పెవారి గోడ ఉన్న కాస్త చోటుని కూడా ఉపయోగించుకున్నారు ఎంతోమంది అండి. టౌన్లో కూడా మాకు ఇక్కడ ఎంతో విలువైన స్థలం అమ్మ, మొక్కలు ఎలా పెరుగుతాయి అంటూ ఉంటారు కదండి. అలాంటి వారికి ఈ వీడియో ఉదాహరణ చూడండి. ఇది మనకి న కేశవర్ధిని మొక్క అండి. కేశవర్ధిని మొక్క తెలియటానికి పువ్వు అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదండి. కానీ కొంచెం నీరైతే లేదట, వాటర్ వేస్తే సరిపోతుంది. నీళ్ళు వేయలేదమ్మా ఈ కుండీకి అన్నారండి. చూడటానికి చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ పెంచుకోవలసిన మొక్క కేశవర్ధిని మొక్క. చూసారా, వాడి పారేసిన స్టైల్స్ మొక్కల్ని మొక్కల్ని కూడా ఇలా ఉపయోగించుకొని ఒక కుండీగా రూపొందించారు. చూసారా, మనసుంటే మార్గం ఉంటుందండి దేనికైనా సరేనండి. మీరు చాలామంది చెప్పే ప్రశ్న ఒకటేనండి, మాకు అస్సలు చోట్లేదు అంటారు. కానీ ఇక్కడ తగిలే రెండు మూడు గంటలు కూడా ఉపయోగించుకుని ఎన్నో మొక్కల్ని వేయటం జరిగిందండి. ఇది మిరియాలండి. మిరియాల మొక్క కూడా ఎంత బాగా కాస్తుందో చూసారా. మనం వేసే పోషకాలు ఇచ్చి కాస్త ఎండని కూడా ఉపయోగించుకుంటే మనం ఎన్నో మొక్కలను చే వేయచ్చు. ఇంత చోట్లో కూడా ఎన్ని కాయలు కాయిస్తున్నారో తెలుసా అండి. ఒక పక్క పప్పు ఉసిరండి, మరొక పక్క డ్రాగన్ ఫ్రూట్ కూడా ఈ వీరి తోటలో ఇంత చోట్లో కూడా ఉంది. ఇది చక్కటి పాదులు కూడా ఉన్నాయండి, చూసారా. ఇదంతా కూడా అరటి చెట్లండి. అరటి చెట్టు కూడానండి చాలా బాగా ఏపుకైతే ఉంది. ఇలా మనం ఈ బిల్డింగ్ చుట్టూ కూడా ఉన్న కాస్త చోటుని ఉపయోగించుకుని ఇలా చేశారు. పసుపు అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది చూసారు కదా, ఇదంతా కూడా పసుపేనండి. ఇది గచ్చు మీద వేసిన కుండీ అండి. అలానే అరటి చెట్టు కూడా, అంటే ఇది బుసావలి అంటాం మేము, అంటే పచ్చగా ఉండి పళ్ళు అవుతాయి కదండి ఆ చెట్టు చక్కగా గెల కూడా వేసింది చూసారా. ఎంత ఆర్గానిక్ పంట ఉన్నంత చోట్లో వేసుకునే విధానం నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్రతి ఒక్కరూ కూడా మనం మొక్కలు పెంచుకోవాలని ఆలోచన ఉంటే చాలండి. చూసారా, ఇది దేశవాళీ బొబ్బాయి అట. అలానే చూడండి అరటి చెట్టు నా ఎంత చెట్టు ఉందండి, గెల నాలో సగం ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. చూస్తున్నారా మీరు, ఆ కాస్త గోడ చోట్లోనే ఇన్ని మొక్కలైతే వేశారండి. ఎంత చక్కటి గెల. ఇది చిన్న గెల అనుకుంటున్నారా? కాదండి, ఒక మనిషి ఎత్తు అవుతుంది. ఎందుకంటే అది ఇంకా రెడీ అవ్వలేదు. బొబ్బాయి అయితే మాత్రం మాకే కోసి మాకే ఇచ్చారండి ఆ పండు అయితేని. చాలా హ్యాపీ అనిపించింది. అయితే కోసి పెడతాను అని కాయ అయితే కోసారండి. తీరా చూస్తే ఆ కాయ కొంచెం పచ్చిగా ఉంది. రేపు మీరే కోసుకుని తినండి అని మా చేతికి ఇచ్చేశారండి. చూసారా, వారు ఎంతో ఇష్టంగా పెంచుకున్న బొబ్బాయి పండు మనకి ఇవ్వటం అంటే అది ఒక సామాన్యమైన విషయం కాదు. అంత ప్రేమగా ఎవరు వచ్చినా సరే గార్డెన్లో తినటానికి ఇస్తూ ఉంటారు. చాలా సంతోషం కదండి. అయితే నేను ఇక్కడ వీరికి ఈ విత్తనం సగం నుంచి వచ్చిన విత్తనాన్ని మొక్కలు వేసుకోండి, అన్నీ కూడా కాయలు కాసే చెట్లు అవుతాయి అని చెప్తున్నానండి. అంటే కొన్ని పోతు చెట్లు అవుతాయి కదా, అలా కాకుండా అన్నీ కూడా మనకి ఫీమేలు మొక్కలు అవుతాయండి. అవే మనకి కాయలు కాస్తాయి. మేల్ ఫ్లవర్స్ కాయలు చెట్లు కాయవు కదండి. అందుకే మీరు కిందకే కిందకు వచ్చే ఆ కాయని కింద గింజల్ని వేసుకోమని చెప్పానండి. మీకు చాలాసార్లు చెప్పాను కదా, అది చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే మనం పది మొక్కలు వేస్తే నాలుగు మొక్కలు పోతే వస్తాయండి, మనకి వేస్ట్ అవుతుంది కదా. అలానే ఇదిగో చూసారా, ఆల్ పైసెస్ మొక్క ఈ చోట్లో బకెట్లో వేసి వేశారు చూసారు కదండి. ఇలా ఎంత మంచి గార్డెన్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కరివేరండి, ఎంత బాగుందో చూసారా. ఇక్కడ మళ్ళీ ఇంకా వేరే మొక్క కూడా వేశారు. అది కాకరండి, కాకరకాయలు కూడా కాస్తున్నాయి చక్కగా.
మనం ఉన్నంత చోట్లోని మొక్కలు పెంచుకోవచ్చు అన్నట్టుగా నేను ఈ ఈ చోటుని చూసి నేను చాలా హ్యాపీ అనిపించిందండి. కానీ మేము ఇక్కడ మాట్లాడుకున్న మాటలు మీకు వచ్చుంటే ఇంకా బాగుండు. మరి నేను నా తప్పిదమేనండి, మీరందరూ నన్ను మన్నించండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ కూడా కాకరపాదు పందిరి వేశారండి. వేసి మనకి ద్రాక్ష కూడా వేశారండి. తర్వాత కిస్మిస్ కూడా వేశారటండి. ఇంకా కాపు అయితే రాలేదండి, ద్రాక్ష అయితే వచ్చింది. మొన్న మీటింగ్కి నేను కొన్ని పళ్ళు అయితే పంపించాను అని చెప్పారండి. చూడండి ఎంత చక్కగా ఉన్న ఈ కాస్త చోట్లోనే బోలెడండి ద్రాక్ష కాయలు అయితే కాస్తున్నాయట. చూస్తున్నారా, ఇవన్నీ కూడా వారు చక్కని పంట కా కాపు తీయటం అంటే మాటలేం కాదండి. మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. చూశారు కదా, చిన్న చిన్న కుండీల్లో కూడా మనకి ఇవి గిఫ్ట్గా ఇచ్చారటండి మొన్న మీట్లోని. వారు చెప్పిన ప్రశ్నకి చక్కగా నాకు గిఫ్ట్ వచ్చిందండి, ముద్ద ఎడినిమ్సు అన్నారు. ఒకటే చిన్న కుండీలో వేశారండి. గ్రాఫ్టెడ్ మొక్క మనకి చాలా బాగుంది. మనందరం కూడా ఇలా చిన్న చిన్న కుండీల నుంచి స్టార్ట్ చేసుకుని ఉన్నంత చోట్లోనే వేసుకోవటానికి, టౌన్లో మొక్కలు పెంచుకోవటానికి ఒక చోటు నిర్ణయించుకోవాలంటే మాటలైతే కాదండి. మనం ఉన్నంత వరకే ఉపయోగించుకోవటం మనం అలవాటు చేసుకోవాలి. చక్కటి పంటల్ని తీసుకోవచ్చు. ఇలా ఆర్గానిక్ పంట పండించుకుని తినటం అంటే అది ఒక వరం అనే చెప్పాలండి. చూసారా, ద్రాక్ష కాయలు అయితే చక్కగా ఉన్నాయండి. చూసారా, ద్రాక్ష పళ్ళు మన గుత్తులు గుత్తులుగా మనం కొన్నవి ఒక్కోలాగా ఉంటుందండి టేస్ట్, ఇది మరోలా ఉంటుంది. ఇవి చాలా తీయగా ఉంటాయి. నేను టేస్ట్ అయితే చేశానండి, కానీ మన తోట ఎప్పుడు కాస్తుందో చూడాలి మరి. చూస్తున్నారా ఎంత చక్కటి పళ్ళు మనం చూసారా, నాకైతే ఒక గుర్తు దొరికింది మీకు చూపించటానికి. ఎంత బాగుందో చూడండి, ఎంత క్యూట్గా ఉందో. మీకు ఒకటి తెలుసా, ఇవి పప్పు ద్రాక్ష పళ్ళు వండుకోవచ్చట, చాలా బాగుంటుందట. ఒకసారి ట్రై చేయండి, సరేనండి. ఇది బిల్డింగ్కి ఇంకొక పక్క అండి. చూడండి ఇక్కడ కూడా ఎన్ని పాదులు ఉన్నాయో, చాలా చాలా మొక్కలైతే చాలా హెల్దీగా కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేది నాలుగు గంటల సమయం మాత్రమే, కానీ ఇక్కడ వారి టెర్రస్ మీద చాలా చోటు ఉందండి. కానీ తుఫాన్ గాలి విపరీతంగా వస్తుందటండి. బీచ్కి దగ్గరగా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. చాలా బాగుంది. వారి పైకి వెళ్ళి చూస్తే బీచ్ చాలా బాగా కనిపిస్తుందండి. నాకైతే ఎంత ఆనందం అనిపించిందో. ఇది చూశారు కదా ఎంత చక్కగా చిన్న కుండీలో వీరి మొక్కలన్నీ కూడా చాలా హెల్దీగా ఉన్నాయండి. బూడిద గుమ్మడికాయ చూసారా ఎంత బాగుందో, ఎంత చక్కగా ఎవరికీ కనిపించకుండా దాక్కుందండి. ఇలా మనం ఎవరైనా వస్తే పట్టుకెళ్ళిపోతామనేమో చక్కగా కంటికి కనిపించకుండా ఉంది. అలానే సింహాచలం సంపంగి వేశారటండి. అంటే సింహాచలం దగ్గర ఉందని సింహాచలం సంపంగి వేసుకున్నారు. మరి మా ఎంకన్న తిరుమల సంపంగి కూడా వేసుకోండి అన్నానండి. చూసారా, ఇవి చూడటానికి కాయలే కాదండి, పువ్వులు కూడా చాలా బాగున్నాయి.
మన చూడటానికి అందంగా ఉన్నాయి.
అన్ని థర్మోకాల్ బాక్సుల్లోనే ఉన్నాయండి, చూసారా?
మామిడండి. నాకు పుల్లగా ఉంటుంది.
టేస్ట్ ఎలా ఉంది? పప్పులు వేసారా?
పప్పులోని పచ్చళ్ళలోని.
బాగుందిలేండి, ఎప్పుడు కాస్తుంది ఇది కదా, చాలా ఆనందంగా ఉంది.
నాకు నాకు ఐశ్వర్య ఐశ్వర్య గారు ఇది గిఫ్ట్గా ఇచ్చారు.
ఐశ్వర్య గారు ఇచ్చారా? సత్య గారు ఉపయోగించే కంపోస్టులు అండి. పూజకి డెకరేషన్, పండగలకి డెకరేషన్ చేసిన బంతి పువ్వులండి, చూసారా?
ఇలా
ఈ బంతి పువ్వుల్ని మట్టి కలిపి ఇలా పక్కన పెడితే కంపోస్ట్ అవుతుంది అండి. ఇది మన తోటలో కట్ చేసుకున్న కటింగ్లు చూసారా?
ఇలా అవి కట్ చేసిన కటింగ్.
ఈ అరటి పళ్ళు, ఇది మా వాళ్ళకి కొత్త ఏం కదండి, రోజు నేను చేసేదే ఇది, మీకు అందరికీ తెలుసు కదా.
అవును అవునండి. అవును.
మిగిలిపోయిన అరటి పళ్ళని చక్కగా ఇలా నీటిలో వేసి ఉంచారట. చిన్న బెల్లం మొక్క అయితే వేస్తారట. ఈ నీళ్ళని మొక్కలకైతే ఇస్తారట. ఇంతకంటే ఫుడ్ ఏముందండి మన మొక్కలకే.
ఆరెంజ్ తొక్కలండి.
ఆరెంజ్ తొక్కలు ఇవి మీకు పువ్వులు పూసే చెట్లు కాస్త చాలా బాగా పూస్తాయండి.
అవునండి, ఈ మధ్య వీడియో చూశాను.
ఏ కాదండి, ఏ గార్డెన్కి వెళ్ళినా ఇది రమామహేశ్వరి గారు ఇచ్చారని చెప్తున్నారు. ఎన్ని అయ్యో బాబు, చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళినా వారి పేరే, ఈ మొక్క మీరే ఇచ్చారు, ఈ మొక్క మీరే ఇచ్చారు. మమ్మల్ని కూడా ఇలా ఖాళీగా పాపం వాడికి ఎంత పనున్నా ఇలా మమ్మల్ని తిప్పుతున్నారు చూడండి. వైజాగ్ అంతా తిరిగేస్తున్నాం మేము.
గార్డెన్ చాలా బాగుందండి. Bye bye. మనం పైకి వెళ్ళి బీచ్ చూద్దామా మరి, రండి. ఇదిగోనండి వారి ఇల్లు. వారి ఇంటి పైకి వెళ్తే మనకి బీచ్ చాలా బాగా కనిపిస్తుంది. మనం పైకి వెళ్ళి చక్కగా బీచ్ని అయితే చూద్దాము ఎలా ఉందో అన్నదినే. మరి దగ్గరికి వెళ్ళే అంత టైం లేదు, ఆల్రెడీ చీకటైతే పడిపోయింది. మనం పైనుంచే చూసేద్దాం, మరెందుకు ఆలస్యం, పదండి మీతో పాటు నేను చూస్తా. సత్యవతి గారి ఇంటి ఒక పక్క ఇలా ఉందండి, పైకి వచ్చేసరికి చాలా బాగుంది. నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఇలా సముద్రాన్ని చూడాలని, ఇవాళ ఇలా తీరిందండి. సముద్రం ఒడ్డుకి చాలాసార్లు వెళ్ళాను, కానీ ఎత్తైన పైనుంచి ఇలా చూడటం అంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చుట్టుపక్కల కూడా చాలా బాగుంది. ఒక పక్క కొండ ప్రాంతం, మరొక పక్క ఇది. చూస్తున్నారా, రమామహేశ్వరి గారు నాకు వీడియో తీస్తున్నారు. ఇలా మేము ఒకరికి ఒకరు తీసుకుని హ్యాపీగా సరదాగా కాసేపు మనసారా నవ్వుకుంటూ హ్యాపీగా ఇంటికైతే వచ్చేసామండి. Thank you అండి రమామహేశ్వరి గారు, ఎప్పటి నుంచో అనుకున్న కోరికైతే తీరింది. Thank you అండి, బాయ్ అండి.